వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవుని బిడ్డలారా బాగున్నారా? ప్రభు కృప మీకు తోడై ఉండును గాక. ప్రభువుని బట్టి సంతోషంతో దేవుని నామాన్ని ఘనపరచండి. ప్రతిసారి కూడా అనుదిన వాగ్దానంలో సంతోషంగా ఉండండి, సంతోషంగా ఉండండి, ఆనందంగా ఉండని చెబుతూ ఉంటుంటే మీరు అనుకోవచ్చు, ఎక్కడ సంతోషం అక్క, ఎక్కడ ఆనందం, మాకున్న శ్రమలు, మాకున్న బాధలు, మాకున్న కష్టాలు మామూలు కాదక్క అనుకోవచ్చు. కానీ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ప్రభువునందు మరలా చెప్తున్నాను, ఆనందించుడి, ఆనందించుడి అని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే నువ్వు ఆరాధిస్తున్న దేవుడు నీ శ్రమలన్నిటినీ, నీ కష్టములన్నిటిలో నుండి విడిపించగల సమర్థుడని నమ్మి ఆనందంతో ప్రభువుని స్తుతించాలని మాకు ఉద్దేశం. కాబట్టి ఈ మాట నమ్మి ప్రభువుని స్తుతించండి. కనుక దేవుని బిడ్డలారా, ప్రతిరోజు కూడా మీరు సంతోషంగా ఆనందంగా దినాన్ని ప్రారంభిస్తేనే అపవాదికి అపజయం కలుగుతుంది, దేవునికి దేవుని ద్వారా మీకు జయం కలుగుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతిరోజు కూడా నమ్మకంతో విశ్వాసంతో నమ్ముతూ ప్రభుని స్తుతించండి. ఈరోజు చిన్న వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలు అరవై ఒకటి ఐదవ వచనాన్ని చదువుతున్నాను. దేవా, నీవు నా మృక్కుబడులను అంగీకరించి ఉన్నావు, నీ నామమునందు భయభక్తులు గల వారి భయభక్తులు గల వారి స్వాస్థ్యము నీవు అనుగ్రహించి ఉన్నావు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బట్టి సంతోషించండి. ఎందుకో తెలుసా? ఇంతకు మునుపు దాకా నీకు స్వాస్థ్యమైనదంటూ ఏదీ లేదేమో, నీది సొంతంగా అంటూ ఏదీ లేదేమో, కానీ దేవుని యందు భయభక్తులు గల వారికి దేవుడు స్వాస్థ్యమును అనుగ్రహించువాడంట. అంటే సొంతది ఇస్తాడు. అది నీకు ఇల్లు విషయమా, కారు విషయమా, నీ యొక్క బిజినెస్ గురించి, దేని గురించి నువ్వు ప్రార్థిస్తున్నావు? ప్రభు నాకు సొంత ఇల్లుని దయచేయండి అయ్యాక, అయ్యా ఒక పొలమును దయచేయండి అయ్యా, నీ పరలోక రాజ్యంలో నాకు స్వాస్థ్యమునియండి అయ్యా, స్థలమునివ్వండి అయ్యా అని నువ్వు ఏ విషయంలోనైతే దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి ఉన్నావో దేవుని బిడ్డలారా, ఆయన భక్తుల కంట దేవుడు స్వాస్థ్యమునిస్తాడంట. సొత్తును అంటే నువ్వు అనుభవించేటట్లుగా సొంతది దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఇన్ని రోజులు నువ్వు రెంటుకున్నావేమో, ఎదిగో రెంట్ కట్టి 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 అలసిపోయావేమో కదండి. ఎంతైనా రెంట్ కడుతున్నప్పుడు ఆ బాధ ఎంతగా ఉంటుందండి, అది ఏ విషయంలోనైనా. కానీ ఒక సొంత ఇల్లు నీకు దేవుడిచ్చాడండి, సొంత పొలం దేవుడిచ్చాడు అనుకోండి, సొంత కారు ఇచ్చాడు అనుకోండి, వెహికల్ ఇచ్చాడు అనుకోండి, మంచి ఉద్యోగం ఇచ్చాడు అనుకోండి, నీవెంతగా సంతోషపడతావు. అయితే దేవుని వాక్యం సెలవిస్తుంది, తన యందు భయభక్తుల వల్ల వారికంట ఆయన స్వాస్థ్యమును అనుగ్రహిస్తాడంట. కాబట్టి అందుకే ముందుగా నేను చెప్పాను కదా, ప్రభువునందు సంతోషించండి. మీ కష్టాలు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, శ్రమలు ఉండొచ్చు, మీరు బాధపడుతుండొచ్చు, కానీ మీ దేవుడు గొప్పవాడు, మనం ఆరాధిస్తున్న దేవుడు గొప్పవాడు. ఆయన నీ కష్టములన్నిటి నుండి నిన్ను విడిపించి స్వాస్థ్యమును దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈరోజు నీ ప్రార్థన ఆలకించి దేవుడు నీకు స్వాస్థ్యాన్ని ఇవ్వబోతున్నాడు. నమ్మండి, విశ్వసించండి. ఏది ప్రభువా నాకు సొంతమును చేయండి ప్రభువా అని దైవ చిత్తములో ఉన్నదాన్ని నువ్వు అడుగుతున్నావో దాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి మాటలను మీ ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా స్తోత్రం, సర్వశక్తి గల దేవా నీకు వందనాలు. అవును ప్రభువా, ఇదిగో నీ యందు భయభక్తులు గల వారికి నువ్వు స్వాస్థ్యం అనుగ్రహించి వాడు అయి ఉన్నావు నాయన. నీ బిడ్డలు నమ్ముతూ విశ్వసిస్తుండగా అది స్థలం విషయంలోనైనా, పొలం విషయంలోనైనా, వెహికల్స్ విషయంలోనైనా, ఇతర దేని కొరకైతే మా సొంతము కావాలి ప్రభు అని నీ చిత్తంలో ఉన్నది ప్రభువా అడుగుతున్నారో అది నిశ్చయంగా వారు పొందుకుందురుగాక యేసు నామంలో నాయన. అది వారి సొంతం అవునుగాక యేసు నామంలో. తండ్రి అద్భుతాన్ని జరిగించి మహిం పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.